Welcome back to our channel. So Rakhi celebrations ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. ముందుగా వచ్చేసి అక్కయ్య డాడీకి రాఖీ కడుతుంది. రాఖీ అయితే కట్టడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను రాఖీ కడుతున్నాను. మమ్మీ నువ్వే కడతావా అని చెప్పేసి లక్కీ కూడా నేను కడతా అని చెప్పేసి ఇద్దరం కట్టేసాం. అక్కడ నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. అన్నయ్య వాళ్ళ ఇంటి నుంచి కూర్చోబెట్టి బొట్టు అయితే పెడుతున్నాం. బొట్టు పెట్టేశాక అక్కి రాఖీ కట్టడం స్టార్ట్ చేసింది. చూసేయండి, నేనైతే రాఖీ కట్టడం అయిపోయింది అమ్మయ్య అని చెప్పేసి చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను రాఖీ కడుతున్నాను. రాఖీ అయితే కట్టడం అయిపోయింది. చూడండి నా రాఖీ కూడా ఎలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి అన్నయ్యకి హారతి ఇస్తున్నాను. హారతి చల్లగా ఉండాలి, నిండు ఆరోగ్యాలతో అన్ని శుభాలు కలగాలని చెప్పేసి వదిన కూడా రాఖీ కడుతున్నాను. మోక్ష చూడండి మా కోడలు నాకైతే కట్టట్లేదు, మీరే కట్టుకుంటున్నారని కోపంగా చూసేస్తుంది. అన్నయ్య వచ్చేసి ఓ సెల్ఫీ దిగుదాం పద అని చెప్పేసి ఫోటో దిగుతున్నాం. ముగ్గురం దిగేసాం, అక్కయ్య అన్నయ్య నేను. అన్నయ్య కట్నం అయితే పెట్టాలి కదా, చూడండి సారీ పెడుతున్నారు నాకు. అక్క చూడండి నాదైతే చూపించలే కానీ నీదే చూపించుకుంటాను చెల్లె అని చెప్పేసింది. అందరం కలిసి ఓ ఫోటో దిగుదాం గ్రూప్ ఫోటో అని చెప్పేసి నిలబడి దిగేసాం. చూడండి మా కృత్విక్ అట్ట వెళ్ళిపోతున్నాడు. మా అక్క అందిగా సెల్ఫీ దిగుదాం చెల్లె అంది. సెల్ఫీ దిగడం అయితే స్టార్ట్ చేసాం. పక్కనే అమ్మమ్మ ఉంది, అమ్మమ్మని కూడా సెల్ఫీ దిగేపించాం. చూడండి మా అమ్మమ్మ తిని మా లక్కీ మీరే దిగుతారా, మా అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పేసి అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాం. అన్నయ్యకి బొట్టు పెట్టేస్తుంది. బొట్టు పెట్టేసా రాఖీ కడుతుంది. చూడండి థర్డ్ టైం రాఖీ కట్టడం. రాఖీ కట్టడం అయిపోయింది. చిన్నన్నయ్య వచ్చాడు, చిన్నన్నయ్య కూడా రాఖీ కట్టేస్తుంది. రాఖీ కట్టడం అయితే అయిపోయింది. నెక్స్ట్ డాడీ కడుతుంది. వాళ్ళ డాడీ కూడా రాఖీ కట్టించుకుంటుండు. రాఖీ డాడీకి కూడా రాఖీ కట్టేసింది. పక్కనే తాతయ్య కూర్చున్నాడు. తాతయ్య కూడా రాఖీ కట్టేయడం అయిపోయింది. తాతయ్యకి రాఖీ కట్టే చూడండి ఎలా చూస్తుంది, ఇలా ఫోజ్ ఇచ్చి. నానమ్మే ఉంది, నానమ్మ కూడా ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టేసింది. ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టేశాక స్వీట్స్ పెట్టాలి కదా, ఇక స్వీట్ పెట్టడం కూడా స్టార్ట్ చేసేసింది. పెట్టడం మాత్రం ధరించడం లేదు. చూడండి చేతులు లోపలనే ఉంచింది, స్వీట్ మాత్రం వదలట్లేదు. చిన్నన్నయ్య కూడా స్వీట్ పెట్టేస్తుంది. చిన్నయ్య స్వీట్ అటు పెట్టేశాక డాడీ ఉండు, డాడీకి కూడా స్వీట్ తినిపించేస్తుంది. వాళ్ళ డాడీ కొంచెమే పెట్టేసింది పాపం. పక్కనే తాతయ్య ఉన్నాడు, తాతయ్య కూడా స్వీట్ తినిపించేసింది. మొత్తం మాత్రం వదలట్లేదు. చూడండి మా డాడీ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి నేను ఒకటి కట్టాను, మా అత్త ఒకటి కట్టింది, శైలు అత్త. నెక్స్ట్ పెద్ద డాడీ వచ్చాడు. పెద్ద డాడీ కూడా రాఖీ కట్టడం అయిపోయింది. అప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకోవడం కూడా అయిపోయింది. నెక్స్ట్ పెద్ద మమ్మీ ఉంది. పెద్ద మమ్మీతో ఫ్రెండ్షిప్ బ్యాండ్ కూడా కట్టేపించుకుంటుంది. కట్టేపించుకున్నాక కట్నం పెట్టాలి అమ్మ. చూడండి డబ్బులు పెట్టారు. వెంటనే అన్నయ్యలకి ఇవ్వట్లేదు. అమ్మో ఇన్ని డబ్బులా. Okay, thanks for watching.